కొన్ని కొన్నిసార్లు మనం పాయిజన్ అయినా ఒక ప్రాణిని చంపడం అయినా తప్పదండి. మరి ఏం చేస్తాం, గార్డెన్ను పెంచుకుంటున్నప్పుడు ఎలుకలు, పందికొక్కులు ఇటువంటివి ఇబ్బంది పెట్టేస్తున్నాయి అనుకోండి, మనం మిక్చర్లో కలిపి జింక్ ఫాస్ఫేట్ అనే ఆ పాయిజన్ ప్యాకెట్ చూపించాను కదండి. ఆ ప్యాకెట్ 25 రూపీస్ ఉంటుంది. అది మనం కట్టిపుల్లతో కలిపి పెట్టాలన్నమాట. అలాగే దాంతోపాటు అంటే నేను ప్రత్యేకంగా పందికొక్కుల కోసం అడిగానండి, వాళ్ళు ఇచ్చారు ఇది. మరి ఎలుకలకి వాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే పందికొక్కుల కోసం ఉపయోగిస్తున్నాను. ఈ ప్యాకెట్ మనకి ఎలా పెట్టాలి, ఏంటి, ఆ మిక్చరు ఏ కొలతలతోటి వెయ్యాలి, ఇవన్నీ కూడా నేను పెద్ద వీడియోలో మీకు డీటెయిల్డ్గా చూపించాను. అలాగే ఈ జింకు ఫాస్ఫేట్తో పాటు మనం గ్యాస్ ట్యాబ్లెట్స్ అని అవి కూడా యూస్ చేయొచ్చండి. అది ఎటువంటి పరిస్థితుల్లో యూస్ చేయాలి, ఎలా యూస్ చేయాలి అనేది కూడా నేను పెద్ద వీడియోలో చూపించాను. మాకు గార్డెన్లో అంటే టెర్రస్ గార్డెన్లో పందికొక్కులు కొంచెం తిరుగుతున్నట్టు అనిపించిందండి. అంటే వేర్ల దగ్గర అవి కొట్టేయడం, మొక్కలు అటు ఇటు కదిపేయడం, పీకేయడం ఇవన్నీ చేస్తున్నాయన్నమాట. అందుకని ఆ first floor terrace garden grow bags దగ్గర పెట్టడానికని చేస్తున్నాను. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకుంటున్నప్పుడు అండి ఆ స్మెల్కి వాటికి ఇటువంటి పందికొక్కులు, ఎలుకలు ఇవి కూడా మన గార్డెన్లో బయలుదేరుతాయండి. అవి కూడా వచ్చి అవి తినడం కోసం వాటి కోసం ప్రయత్నంలో మన మొక్కల్ని పాడు చేసేస్తూ ఉంటాయి. అందుకని ఈరోజు ఈ పందికొక్కుల నివారణ కోసం జింక్ ఫాస్ఫేట్ బూందీలో కలిపి పెడుతున్నాను.